ఎన్టీఆర్ ఫ్లెక్సీ తొలగింపుపై మీడియా ముందు రచ్చరచ్చ చేస్తున్నారు మంత్రి రోజా. ఇప్పటికైనా అర్థమైందా ఎన్టీఆర్ని వాళ్ళు ఎలా చూస్తున్నారో అంటూ అవకాశం దొరికిందని రోజా నిజంగానే డప్పు కొట్టుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీలు తొలగించారంటే ఎన్టీఆర్కి నందమూరి కుటుంబంలో ఎంత అవసరం ఉంది, అలాగే వాళ్ళు ఎంత విలువనిస్తున్నారనేది అర్థం చేసుకోండి. ఏ ఎన్టీఆర్ ఫ్యాన్ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు కూడా వేయొద్దంటూ ఈ సందర్భంగా రోజా రెచ్చగొడుతున్నారు. మరి ఎందుకు అనేది మీరే తెలుసుకోండి. ఎన్టీఆర్ని నందమూరి కుటుంబ సభ్యుడిగా వాళ్ళు గౌరవించినప్పుడు మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓట్లేయాలి? ఆయన వచ్చి ఏ రోజు తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఆయన అడగలేదు. అలాగే వాళ్ళు ఎన్టీఆర్ని మా వాళ్ళని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. అలాంటప్పుడు ఫ్లెక్సీలను తొలగిస్తారా? అభిమానులు అభిమానంతో పెట్టుకున్నారు. మరి మీ బ్యానర్లు పెడితే మీరు తీయించేసుకోవాలి. కానీ తాతగారి ఘాట్కి వస్తున్నటువంటి విషయంలో మరి ఎన్టీఆర్ ఫోటోలు ఉంటే మీకు ఎందుకు మరి ఇలాంటివి చేస్తున్నారు? అక్కడ కెమెరాలు ఉన్నాయి, ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఇంతమంది ఉన్నారని కూడా లేకుండా విచక్షణ రహితంగా బాలకృష్ణ ప్రవర్తించిన తీరు నిజంగానే ఎంత వివాదం కారణమవుతోందో ఆలోచించండి. అలాంటి వాళ్ళకి ఓట్లు వేయాలా అంటూ మొత్తానికి మీడియా ముందు రెచ్చిపోయారు రోజా. వాళ్ళకి అవకాశం రావాలి కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకుని తనకు ఫేవరబుల్గా మార్చేసుకుంది రోజా. మరి ఈ విషయంలో నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ని చెప్పే విషయాల్లో కాస్త ఆలోచించుకోవాలని, సో తెలుగుదేశం పార్టీ ఇంకా మీకు చాలా రకాలుగా డ్యామేజ్లు చేస్తుంది కాబట్టి మీరు ఎంత తొందరగా రాజకీయానికి సంబంధించి క్లారిటీ ఇస్తే అంతే మంచిదంటుంది రోజా.